హైదరాబాద్లో ఈ ఉదయం పలు ప్రాంతాల్లో వర్షం పడింది. ఇక మధ్యాహ్నం భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంటోంది. పలు ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడుతుందని చెప్తోంది. 40 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీస్తాయని తెలుపుతోంది. ఇక భారీ వర్షాల నేపథ్యంలో లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ లిఖిత జనవుతున్నారు. లిఖిత, రోజు చూస్తున్నా ఆఫ్టర్నూన్ అయిన తర్వాత ఏ స్థాయిలో వర్షం పడుతోందో, ఎంత ఇబ్బందులు పడుతున్నారో నగరవాసులంతా. సో ఈ రోజు కూడా మధ్యాహ్నం భారీ వర్షం పడే అవకాశం ఉందని చెప్తుందంటుంది. అంటే ఏ ప్రాంతంలో ఏమన్నా మెన్షన్ చేస్తుందా? అసలు ఎక్కడెక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తోంది?
Right, thank you. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నట్లుగానైతే ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు చెప్పడం అయితే జరిగింది. అందులో మెయిన్ గా హైదరాబాద్ నగరంలోనైతే పలు ప్రాంతాల్లో రెడ్ అలర్ట్ ఇచ్చే అవకాశాలు ఉన్నట్లుగానైతే తెలుస్తోంది. కానీ అది ఏ ప్రాంతాల్లో అనేది ఒక అంచనాకు మాత్రం రాలేని పరిస్థితి ఇక్కడ నెలకొంది. నిన్న చూసుకున్నట్లయితే ఏదైతే అమీర్పేట, పంజాగుట్ట, ఇటు బోరబండ, అదేవిధంగా బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ ప్రాంతాల్లో కావచ్చు, ఇటు ఎల్బీ నగర్, వనస్థలిపురం ప్రాంతాల్లో కావచ్చు భారీగా వర్షం రావడం, అదే విధంగా అక్కడ పూర్తి స్థాయిలో లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా జలమయమైన పరిస్థితి కనిపించింది. అదే విధంగా ఇవాళ కూడా కొంతవరకు ఆ సాయంత్రం నుండి లేదా మధ్యాహ్నం 2 గంటల నుండి కూడా ఈ వర్షం అనేది కొనసాగే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తోంది. భారీ నుండి అతి భారీ వర్షం కురిసే అవకాశాలు ఉండటంతో కొంతవరకు ప్రజలు అలాగే అధికారులు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎప్పటికప్పుడు కూడా అవసరం ఉంటేనే బయటికి రావాలి. అదే విధంగా ఇటు అధికారులు కూడా వారి సేవలను కూడా వెంట వెంటనే చేసుకుంటే బెటర్ అనే విషయంలోనైతే ఇప్పటికే అధికారులు సూచించిన పరిస్థితులు ఇక్కడ నెలకొన్నాయి. ఇప్పటికే ఈ జిల్లా వ్యాప్తంగా కూడా కురుస్తున్న వర్షాలకు కూడా ఓ ప్రణాళిక నిర్మిస్తున్నట్లుగానైతే చెప్తున్నారు. వర్షాలు పడుతున్న ప్రతిసారి కూడా అప్రమత్తంగా ఉంటున్నాం, ప్రణాళిక సిద్ధం చేస్తున్నాం అనకుండా ఇప్పటికైనా ఈ కురుస్తున్న వర్షాలకు ఈ ఏదైతే హైదరాబాద్ ప్రాంతంలో కొట్టుకుపోతున్న బైకుల విషయంలో కావచ్చు, వస్తున్న వరదల విషయంలో కావచ్చు, శాశ్వత పరిష్కారం చూపించాలంటూ కూడా ప్రజలు కోరుకుంటున్న పరిస్థితులు ఇక్కడ కనిపిస్తున్నాయి.
Right, thank you Likhitha.